అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, మిలాదున్ నబీ అంటే ఏమిటి? ఆ రోజు ఏం చేయాలి, ఏం చేయకూడదు? మిలాదున్ నబీ అంటే ప్రవక్త వారి యొక్క పుట్టినరోజు. ప్రవక్త వారి యొక్క పుట్టినరోజు అంటే ప్రపంచంలో ఉన్నటువంటి ముస్లింలందరూ కూడా సంతోషపడేటువంటి రోజు. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఇస్లాం యొక్క ధర్మం ఏం చెప్తుందంటే సంతోషాన్ని కూడా హద్దులు అతిక్రమించి చెయ్యకూడదు. అలాగే విచారము కూడా, బాధపడడం అనేది కూడా హద్దులు అతిక్రమించి ప్రవర్తించకూడదు. అయితే సోదరులారా, సోదరీమణులారా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క పుట్టినరోజుని కొద్దిమంది హద్దులు అతిక్రమించి చేస్తారు. ఉదాహరణకి ఎలాగంటే కేక్ కట్ చేయడం, హ్యాపీ బర్త్డే టు you Muhammad సల్లల్లాహు అలైహి వసల్లం అని చెప్పి అంటారు. అస్తగ్ఫిరుల్లా. ఇది ఎంత మాత్రం కూడా ఇస్లాం యొక్క ధర్మం అనుమతించడం లేదు. ఇస్లాం యొక్క ధర్మం అనుమతించడం లేదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎప్పుడూ కూడా తమ జీవితంలో తమ పుట్టినరోజుని ఈ విధంగా జరుపుకున్నటువంటి ఆధారాలు ఎక్కడా ఉండవు. పోనీ ప్రవక్త వారి శిష్యులు ఇలా చేశారా అంటే వాటి యొక్క ఆధారాలు కూడా మనకి లభించవు. అయితే సోదరులారా, సోదరీమణులారా, మరికొద్దిగా ముందుకు వెళ్ళి మరికొద్ది మంది ఏం చేస్తారంటే ఆ రోజున జెండాలు చేతిలో పట్టుకొని నడి రోడ్డును మొత్తం బ్లాక్ చేసేసి డీజేలు పెట్టుకుంటూ ఉంటారు. మరియు అక్కడ కొన్ని ఇలాంటి మ్యూజిక్తో కలిసినటువంటి కవాలీలు పెడతారు. వాటితో మనిషిలో ఒక ఉత్సాహం అనేది వచ్చేలాగా ఇలాంటి పనులు చేస్తూ ఒక పక్క అజాన్ అవుతుంటుంది, ఒక పక్క మస్జిద్కి వెళ్ళాల్సిన సమయం వస్తుంది. ఆ నమాజ్ కూడా వీరు వెళ్ళడం మానేసి ఇక్కడ ఈ జెండాలు అట్టుకుని తిరుగుతారు కొద్దిమంది. ఇది కూడా ఇస్లాం యొక్క ధర్మంలో చెప్పబడలేదు. అలాగే సోదరులారా, సోదరీమణులారా, ఇదే రోజు కొద్దిమంది ఏం చేస్తారంటే భోజనాలు పెట్టుకుంటారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు పుట్టినరోజు అనేటువంటి ఆనందంతో. అయితే అక్కడ భోజనాలు పెట్టే ప్రదేశంలో ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా కలిపి తినేసేటువంటి బేపర్దా యొక్క విధానం అనేది కొద్దిమంది కొన్ని ప్రదేశాలు అలా చేస్తుంటారు. ఇది కూడా చేయడం అనేది సమంజసమే కాదు. మరి సోదరులారా, సోదరీమణులారా, ప్రవక్త వారి యొక్క పుట్టినరోజు సంతోషకరమైనటువంటి ఆ రోజు మనం ఏ పనులు చేయాలి? అందులో ఒక్క పని నేను మీకు చెప్తాను. మొట్టమొదటిగా ఈ ఒక్క పని మనం చేద్దాం ఇన్షాల్లా. చేద్దామండి. ఒకటి ఏమిటంటే, ఆ ఒక్క పని ఏమిటి అంటే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ప్రతి సున్నతును, ప్రతి పద్ధతిని తూచా తప్పకుండా ఆచరించేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం ఇన్షా అల్లా. ఇది మొట్టమొదటి మనం చేయాల్సిన ఒకే ఒక్క పని.
ప్రవక్త వారు ఏ విధంగా నలుగురితో ఉండమన్నారు, ఏ విధంగా బంధువులతో ఉండమన్నారు, ఏ విధంగా భార్యాబిడ్డలతో ఉండమన్నారు, ఏ విధంగా మసీదులో అందరితో మర్యాదగా ప్రవర్తించమన్నారు, ఏ విధంగా మన ఇరుగు పొరుగు వారితో ఉండమన్నారు, ఇవన్నీ తెలుసుకొని మనం ఆచరిద్దాం. ఓకేనండి. మరైతే ఇక్కడ మీకు ఒక అనుమానం రావచ్చు, ఆ రోజు మనం ఏం చేయొచ్చండి అని. ఏం చేయకూడదని మీకు ముందు చెప్పాను నేను. బర్త్డే పేరుతో కేక్ కట్ చేయడం, బర్త్డే పేరుతో డీజేలు పెట్టుకోవడం, ఏంటంటే బర్త్డే పేరుతో అన్నం పెట్టుకొని అందరూ బేపరదాగా ఉండి అక్కడ ఆడవాళ్ళు మగవాళ్ళు కలిసిపోయి అన్నాలు తినడం, ఇవి చేయకూడదు అన్నం. మరి మనం ఏం చేయాలి అంటే ముఫ్తీ ముదస్సిర్ గారు ఇచ్చినటువంటి ఒక మంచి సలహా ఏమిటి అంటే, మనం శాంతియుత ర్యాలీ చేయొచ్చండి. అంటే ప్రవక్త వారి హదీసులను మనం టైప్ చేసి జిరాక్సులు తీసి వాటిని ఒక పలక మీద అంటించి వాటికి ఆ పలక్కి ఒక కర్ర కట్టి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా తెలియజేశారు, తల్లిదండ్రులతో సత్ప్రవర్తన చేయండి. రెండవ పలక మీద ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా తెలియజేశారు, ఇరుగు పొరుగు వారితో మంచిగా ప్రవర్తించండి. ఇవన్నీ మనం రాసుకుని ఎప్పుడైతే మనం శాంతియుతంగా ర్యాలీ చేస్తామో ప్రవక్త వారి యొక్క బోధనలు పూర్తి సమాజానికి తెలుస్తాయి. ఈ ర్యాలీ చేయొచ్చు. అలాగే అదే రోజు ఎవరైనా బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టినా మంచిదే, తప్పేం కాదు. అదే రోజు అన్నదానం చేసినా మంచిదే, తప్పేం కాదు. కానీ బేపరదా అంటే కొద్దిమంది ముస్లిం ఆడవాళ్ళు అక్కడ మొత్తం పరదాలే లేకుండా ఎలా పడితే అలాగా కొన్ని ప్రదేశాల్లో తినటం డైరెక్ట్గా ముఫ్తీ సాబ్ చూశారు, చూసి ఈ మాట చెప్పారు. అలా కాకుండా పరదాలో ఉండి మనం అన్నదానం కూడా చేయవచ్చు అదే రోజు. ఏమిటి అంటే మా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు పుట్టినరోజు అని చెప్పేసి, ఆయన జన్మించిన రోజు మేము ఆనందపడుతున్నాం, అందుకే అందరికీ అన్నం పెడుతున్నాం అని చెప్పి చేసేయచ్చు. ఓకే. అయితే ఇక్కడ మామూలుగా ఒక అనుమానం రావచ్చు, ఏమని చెప్పేసి అయితే మా బర్త్డే కూడా అలా చేయొచ్చు అని చెప్పి. ఇది లేదండి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రవక్తలందరికీ కూడా ఇమామత్ చేసినటువంటి ఇమాముల్ అంబియా అంటారు. ఆ ప్రవక్త వారి యొక్క పుట్టినరోజు పూర్తి ప్రపంచానికి మార్గదర్శకం వహించేటువంటి ఒక గొప్ప ప్రవక్త వారు పుట్టినరోజు. ఆయన పుట్టినరోజు మనం అన్నం పెట్టడం అంటే అది వేరే విషయం. మరి మనం పుట్టినరోజు కూడా మేము ఎలా చేసుకుంటామంటే అది ముఫ్తీ సాబ్ని అడగండి, వారి నెంబర్ ఉంది కదా మీ దగ్గర, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి అడగండి. తర్వాత మూడో విషయం ముఫ్తీ సాబ్ చెప్పారు, ప్రవక్త వారి యొక్క జీవిత చరిత్ర గురించి ప్రసంగాలు పెట్టచ్చు. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే కొద్దిమంది ప్రసంగాలు చేస్తారు, కానీ ఆ ప్రసంగాలలో పూర్తిగా ఆ జమాత్ తప్పు, ఈ జమాత్ తప్పు, ఆ జమాత్ బిద్దతి, ఈ జమాత్ జహన్నమి, నరకవాసులు, ఆ జమాత్ ఏమో అపమార్గం పట్టేసింది, ఈ జమాత్ ఎలా అయిపోయిందని చెప్పి జమాతుల గురించి మాట్లాడతారు. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో అసలు జమాతుల పేరెత్తి ఇలాంటి డిస్కస్ చేయటమే అసలు చాలా తప్పు. మేము ఎప్పుడైనా ఖండిస్తాం, మేము ఎప్పుడు కూడా ఈ జమాతుల వర్గాలు విడిపోవడం అనేది మేము ఒప్పుకోం. కానీ ఈ సమయంలో అయితే అసలు చాలా పెద్ద తప్పు అనమాట అది. ప్రస్తుతం ఉన్న పరిస్థితులు అలాంటివి. అయితే సోదరులారా, సోదరీమణులారా, అతి ముఖ్యంగా మీతో నా విన్నపం ఏమిటంటే, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు పుట్టినటువంటి ఈ ఆనందకరమైనటువంటి రోజు మనం ఏం చేసినా చేయకపోయినా ఒక్క సంకల్పం మనం చేద్దామండి. పూర్తి ప్రవక్త వారి యొక్క పద్ధతులను మన జీవితంలో తెచ్చేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం ఇన్షాల్లా. అలాగే మనం ఎన్ని తప్పులైతే మనం ఇప్పుడు దాకా చేశామో, ప్రవక్త వారు ఏ పనులైతే చేయొద్దన్నారో ఆ పనుల మీద మనం అల్లా దగ్గర తౌబా చేసుకుందాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, మీ అందరికీ తెలిసిన విషయమే, మన Telugu Islam యూట్యూబ్ ఛానల్ ద్వారా మాజ్ ఉమ్రా సర్వీస్ ఆధ్వర్యంలో ఇప్పటి వరకు కొన్ని వందల మందిని ఉమ్రాకు తీసుకువెళ్ళి తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా అక్టోబర్ 5వ తారీఖు మరో ఉమ్రా గ్రూప్ బయలుదేరుతుంది. ఆ ఉమ్రా గ్రూప్ యొక్క ప్రయాణం ఖర్చులు 79,500 రూపాయలు. మీలో ఎవరైనా మాతో ఈ ఉమ్రాలో రావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్లకు కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా.